ఈరోజు కొబ్బరి మిరం ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. ఈ కొబ్బరి మిరం కోసము పచ్చి కొబ్బరి జార్లో వేసుకొని దాంట్లో మిరపకాయలు, కల్లెమాకు, కొత్తిమీర, రెండు మూడు ఎల్లిపాయలు, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ చేయాలి. మిక్సీ చేసుకున్నాక మన ఇంట్లో ఊరబెట్టుకున్న నిమ్మకాయ ముక్కలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయ ముక్కలు వేసుకొని ఒక్కసారి పల్స్ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పోసు చేసుకోవాలి. పోసు కోసం ఒక గంట పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని, నూనె వేడైనాక కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కల్లెమాకు వేసి కల్లెమాకు ఫ్రై అయిన తర్వాత ఈ పోసు కొంచెం మిరంలో వేసుకోవాలి. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, అందరి దగ్గర పచ్చి కొబ్బరి ఎక్కువ ఉంటుంది. ఇది నేను చూపించిన విధంగా చేసుకొని ట్రై చేయండి. మీ దగ్గర ఊరేసిన నిమ్మకాయలు లేకపోతే నిమ్మకాయ రసం కూడా పిండుకొని ట్రై చేయొచ్చు. ఈ వీడియోలో మూడు రకాల కొబ్బరి మిరములు చూపిస్తున్నా. రెండు నిమ్మకాయవి, మూడవది దొండకాయది. దీనికోసము పోసు చేసుకొని పోసులా దొండకాయలు, లేత దొండకాయలు సన్న సన్న ముక్కలు కట్ చేసుకొని ఈ పోపులో కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ కొబ్బరి మిరంలు వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. దీంట్లో మిరపకాయలు ఎక్కువ వేసుకొని చేసుకుంటే నిమ్మకాయ, దొండకాయ ఏది లేకున్నా కూడా మంచిగా టేస్ట్ ఉంటుంది. అన్ని రకాలు ఒక్కొక్క రోజు చేసుకొని ట్రై చేయండి.